ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి పైనాపిల్ రవ్వకేసరి నైవేద్యంగా పెట్టానండి. ఈ కేసరి ఎప్పుడు చేసినా ఒకే విధంగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం ప్యాన్లో ఒక కప్పు రవ్వకి పావు కప్పు నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసుకొని వేగిపోయిన తర్వాత ఒక కప్పు రవ్వ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేపుకోండి. ఆ తర్వాత ఒక కప్పు పైనాపిల్ సన్న ముక్కల్ని వేసుకొని చక్కగా ఫ్రై చేయండి ఒక రెండు నిమిషాల పాటు. ఆ తర్వాత ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు చొప్పున నీళ్లు పోసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని రవ్వని ఉడకనివ్వండి. రవ్వ ఉడికిపోయిన తర్వాత ఒక కప్పు పంచదారని వేసుకొని పంచదార కూడా కరిగిపోయేంత వరకు ఉడికించుకోండి. అలా చక్కగా దగ్గర పడి ఉడికిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆ తర్వాత పైనాపిల్ ఎసెన్స్ కానీ కొంచెం ఇలాచీ పౌడర్ కానీ ఏదైనా రెండిట్లో ఒకటి వేసుకొని దగ్గరగా ఉడికిస్తే రవ్వ కేసరి రెడీ అయిపోతుందండి. ట్రై చేయండి మీరు కూడా.